వికలాంగులను గుర్తించి వారికి సకలాంగుల తరహాలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నాయని శ్రీకాకుళం ఒకటవ అదనపు జిల్లా జడ్జి పి భాస్కర్రావు అన్నారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి వికలాంగుల పిల్లలను గుర్తించే ప్రక్రియను ప్రారంభించారు. న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసినాయుడు సారథ్యంలో అంగవైకల్యము గల పిల్లలను గుర్తించడంలో భాగంగా ప్రతి ఇంటింటికి వెళ్లి ఈ సర్వేను నిర్వహిస్తున్నామని చెప్పారు. మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి విభిన్న ప్రతిభావంతులను గుర్తింపు చేస్తామన్నారు. వివిధ శాఖల సహకారాన్ని తీసుకొని ఈ బృహత్తర కార్యక్రమాన్ని పగడ్బందీగా చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల జిల్లా అధికారులు, Legal Aid Defence Council system, panel lawyers, paralegal volunteers, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు, తగు సిబ్బంది అధికారుల సమక్షంలో సర్వేను నిర్వహించబడుతుందని తెలిపారు. అంగవైకల్యము గల పిల్లలకు వారికి అవసరమగు వైద్య పరికరాలు అందించడంలో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ అదనపు జిల్లా జడ్జ్ సిహెచ్ వివేక్ ఆనంద్ శ్రీనివాస్, నాలుగవ అదనపు జిల్లా judge additional senior civil judge C H Yugandhar, Legal Aid Council panel lawyers, paralegal volunteers G Indira Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే అవసరం అవుతాయో వాళ్ళ అంగవైకల్యాన్ని నిరోధించడానికి, తగ్గించడానికి, దాని తాలూకా గ్రావిటీని కూడా తగ్గించడానికి వాటిని కూడా సప్లై చేసేలో భాగంగా ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది ఈ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ తాలూకా సౌజన్యము మరి సహకారంతో మన జిల్లాలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఎవరైనా ఇలాగా వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లోని గుర్తించలేకుండా అంగవైకల్యము అంటే దివ్యాంగుల కింద ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తాలూకా డేటాని, వివరాలని ఈ వాళ్ళ ఇంటికి వచ్చే సర్వే టీంకి అందించాల్సని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఈ జిల్లాలోని ప్రారంభించుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వాలంటరీగా వచ్చి ఈ ప్యానల్ లాయర్సు, పారాలీగల్ వాలంటీర్సు, మన legal aid defence council system వారు, అలాగే జిల్లాలో ఉన్న మిగతా మండల లీగల్ సర్వీస్ కమిటీలో ఉన్న ప్యానల్ లాయర్సు, పారాలీగల్ వాలంటీర్స్ కూడా ఈ కార్యక్రమంలో మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అందరితోటి కూడా భాగస్వాములు అవుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే ఈ కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.